స్టాక్ మార్కెట్ బుధవారం క్షీణతతో ట్రేడ్ అవుతోంది. అయితే స్టాక్ మార్కెట్ క్షీణతలో కూడా టాటా గ్రూప్ కంపెనీ చెందిన టైటాన్ షేర్లు సంచలనం సృష్టిస్తున్నాయి. ఈ రోజు ఉదయం స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ స్టార్ట్ అయిన వెంటనే ఈ షేర్ రాకెట్ వేగంతో దూసుకెళ్లడం ప్రారంభించింది. ఈ షేర్ విలువ అపారంగా పెరగడంతో స్టాక్ మార్కెట్ బిగ్ బుల్ గా పిలిచే దివంగత పెట్టుబడిదారు రాకేష్ జుంజున్వాలా భార్య బిలియనీర్ రేఖా జుంజున్వాలాకు ఒకేసారి దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయల సంపద కలిసొచ్చింది. టైటాన్ కంపెనీ షేర్ మునుపటి ముగింపు నాలుగు వేల నూట పన్నెండు రూపాయలతో పోలిస్తే ఈ రోజు షేర్ విలువ బలమైన పెరుగుదలతో నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయల వద్ద ప్రారంభమైంది. ఆ తర్వాత ఈ షేర్ మరింత వేగంగా దూసుకుపోతూ నాలుగు వేల మూడు వందల తొమ్మిది పాయింట్ మూడు సున్నా రూపాయల స్థాయికి చేరుకుంది. నిజానికి ఇది Titan Share యాభై రెండు వారాల గరిష్ట స్థాయి. ఈ పెరుగుదల అనేది కంపెనీ మార్కెట్ క్యాప్ పై కూడా సానుకూల ప్రభావం చూపింది. ప్రస్తుతం ఈ కంపెనీ మార్కెట్ వాల్యూ అనేది మూడు పాయింట్ ఎనిమిది రెండు లక్షల కోట్ల రూపాయలకు పెరిగింది. గత ఐదు సంవత్సరాలలో ఈ స్టాక్ రెండు వేల ఏడు వందల యాభై నాలుగు రూపాయలు లాభపడింది. అలాగే పెట్టుబడిదారులకు నూట డెబ్బై ఎనిమిది శాతం రాబడిని అందించింది. టాటా స్టాక్ గత సంవత్సరంలో ఇరవై మూడు శాతం, ఆరు నెలల్లో పద్దెనిమిది శాతం, ఒక నెలలో పద్నాలుగు శాతం లాభపడిందని మార్కెట్ నిపుణులు వెల్లడించారు. ఇంత వేగంగా ఈ షేర్ వాల్యూ పెరుగుదలకు గల కారణాల గురించి మార్కెట్ నిపుణులు మాట్లాడుతూ డిసెంబర్ త్రైమాసికంలో కంపెనీ స్టాండ్ ఎలోన్ ఆదాయంలో నలభై శాతం కంటే ఎక్కువ వృద్ధిని నమోదు చేసింది. మంగళవారం టైటాన్ తాజా త్రైమాసిక ఫలితాలను ప్రకటించింది. ఈ కంపెనీ క్యూ త్రీలో వార్షిక ప్రతిపాదకన నలభై ఒక శాతం వృద్ధిని నమోదు చేసిందని తెలియజేసింది. దివంగత పెట్టుబడిదారు రాకేష్ జుంజున్వాలా భార్య రేఖా జుంజున్వాలాకు టాటా గ్రూప్లోని టైటాన్ కంపెనీలో వాటా ఉంది. పలు నివేదికల ప్రకారం సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు ఆమెకు ఈ కంపెనీలో ఐదు పాయింట్ మూడు రెండు శాతం వాటా ఉంది. ఈ వాటాలో భాగంగా ఆమెకు నలభై ఏడు కోట్ల రెండు లక్షల తొంభై మూడు వేల నాలుగు వందల డెబ్బై టైటాన్ స్టాకులు ఉన్నాయి. నిన్నటి ట్రేడింగ్ రోజున స్టాక్లకు సంబంధించిన ఆమె వాటా విలువ పంతొమ్మిది వేల నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలుగా ఉండగా బుధవారం పెరిగిన విలువతో వాటి వాల్యూ ఇరవై వేల రెండు వందల పన్నెండు కోట్ల రూపాయలకు చేరుకుంది. ఆమె తక్కువ టైంలోనే ఎనిమిది వందల కోట్ల రూపాయలకు పైగా ఈ స్టాక్స్ ద్వారా సంపాదించిందని మార్కెట్ వర్గాలు వెల్లడించాయి.